సరస్డే అరే అదే చూపిస్తున్నా చె ఇప్పుడు ఏంటి మీ ప్రాబ్లం డీఎంతో కాల్ మాట్లాడు లేదు నువ్వు టికెట్ తీసుకోవాలి టికెట్ తీసుకోవడం కాదు మేము ఒక్కటే ఎక్కున్నా టెన్ రూపీస్ నాట్ ఎ మ్యాటర్ అనేది మీరు కూడా మాకు హెల్ప్ ఉండాలి చెప్పను నీకు ఇప్పుడు టికెట్ ఇస్తాను కదా సెల్ లో చూపించిన నాకు టికెట్ ఇచ్చిందని చెప్పును తర్వాత డిఎం గారికి ఐడి కార్డు ఒకటే కదా ఎందుకు దగ్గర ఉండాలి దగ్గర ఉండాలి నీ దగ్గర ఉండాలి

அது <coughs>

भीमನಲ್ಲಿ मीर ಕೂಡ 막 ಹೆಲ್ಪ್ చేಸೋಣ ಅಂತ ಉಂಟಾಲಗನೆ చెప్పా నేను నీకు ఇప్పుడు టికెట్ ఇస్తాను కదా సెల్ లో చూపించినా నాకు టికెట్ ఇచ్చిందని చెప్పను తర్వాత నేను మాట్లాడతా ముందు మాట్లాడతా గానీ కార్డు ఒకటే కదా ఎందుకు దగ్గర ఉండాలి ఉండాలి నీ దగ్గర ఉండాలి